ఒక్క రూపాయి కూడా మిగలలే. ఇది ఎక్స్ట్రా తీసుకొచ్చుకున్న ఇరవై రూపాయలు టెన్ రూపీస్ వేరే దానికి ఖర్చు పెట్టిన, ఇవి కావు. కరెక్ట్గా
హ్మ్.
పూలతో సహా తీసుకున్నా. ఇంటికి పోయినాక చూపిస్తా ఏమేమి వచ్చినాయి, ఇంటికి పోయినాక ఏమేమి వచ్చినాయి, ఎంతెంత పడ్డాయి ఆల్రెడీ తెలుసు, ఒకసారి చూపిస్తా. ఈరోజు మార్కెట్కి వెళ్తున్నాం మేము. జస్ట్ ఎట్లా అంటే అన్ని ప్రైజులు పెరిగిపోయినాయి కాబట్టి జస్ట్ ఒక టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడ్ తీసుకొని వెళ్తున్నా కూరగాయల కోసము. ఎంత వస్తాయి, ఎన్ని వస్తాయి కూరగాయలు, ఏమేమి వస్తాయి, ప్లస్ వాటి రేట్లు కూడా ఎట్లున్నాయో కనుక్కొని మీకు ఇందులో చెప్తాను. నాతో పాటు మా మిట్టి వస్తుంది,
మీరు బాయ్.
పనిలేని వాడు నేను ఒక్కడిని అనుకున్నా, నువ్వు తగలేవు.
నాతో పాటు మా పెద్దమ్మాయి మిట్టి వస్తుంది, మా చిన్నమ్మాయి చదువుకుంటుంది. ఈమె చదువుకోవడం అయిపోయింది, నేను తీసుకొని పోతున్నా. మార్కెట్ స్టార్ట్ అయింది, తీసుకుతాను.
హ్మ్.
న్యూ ఇయర్ కదా, కలర్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. అవునా, పిట్టల్లో తీసుకుందాం అనుకుంటున్నాం అట్లా. మళ్ళీ ఇవన్నీ పడితే కూరగాయలన్నీ చినిగిపోతాయి, మళ్ళీ రంగులన్నీ బయటకు వెళ్ళిపోతాయి.
అన్నీ పట్టుకోండి, కవర్ కట్టిస్తాను.
కట్టించినా కూడా మళ్ళీ ఇది తీసుకుంటాను నేను.
ఏం తీసుకుందాం?
నువ్వు చెప్పు.
ఇది బావుంది.
పర్పుల్ ఇది బాగుంది కదా, చూడు ఇది, ఈ కలర్ బాగుంది, పర్పుల్
హ్మ్. ఈడుంటా.
కలర్స్ తీసుకుంటున్నాం. ఎల్లుండే కదరా, కింద వాచ్మెన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కలర్స్ వేస్తారు కాస్త.
ఆ!
ఇవి మాత్రం మార్కెట్ తెచ్చిన పైసల్లో కాదు, ఇది వేరే దాంట్లోకి. ఇది ఒక పావు కేజీ ఇవ్వండి. ఎల్లో ఇవ్వండి, ఎల్లో ఎల్లో తీసుకున్నారా? ఇది
ఆ! బావుంది యెల్లో.
ఎల్లో బాగుంటుంది. ఏంటి ముగ్గు ఎక్కువ ఉందా, రంగు తక్కువ ఉందా మొన్న?
సేమ్ ఉంటుంది.
అంతే ఉంటుంది కదా, ఎందుకంటే మరి
లేదు సేమ్
ఎల్లో తీసుకుంటాం.
ఆ! డార్క్ గ్రీనా? ఆ!
ఇది ఒక పావు కేజీ, ఇది ఒక పావు. మీరు వెళ్ళేటప్పుడు తీసుకు అటు ముందుకెళ్ళి తీసుకున్నాను కూడా ఆగి తీసుకుంటున్నా.
ఇది ఫ్రెష్ కలర్ కదా మాకు,
ఫ్రెష్ కలర్ అంటే ఆహా పావు కేజీ.
ఇవాళ తెచ్చింది. ఓకే, అది ఓకేనా?
ఇది పావు కేజీ. ఎందుకమ్మా రెండు గ్రీన్ తీసుకుందాం, డార్క్ గ్రీన్ లీఫ్లకు వాటికి బాగుంటుంది కదా.
ఆ! సరే. ఆ! ఆ!
నెంబర్ చెప్తారా? Seven zero తీసుకుందాం, ఒక్క ఫైవ్ కలర్స్ అమ్ముతా.
Three six.
ఏం తీసుకునిరా?
నీ ఇష్టం గోంగూర.
గోంగూర ఎట్లా కట్ట?
ఆ!
గోంగూర కట్ట ఇరవై, ఏదైనా ఇరవై.
కట్ట ఇరవయా?
ఎన్ని?
ఒక కట్ట ఇవ్వండి, ఒకటి గోంగూర. పాలకూర ఎట్లా?
ఇంతే మేడం, ఏదైనా ఇరవై.
పాలకూర, గోంగూర.
ఆ? ఆహా, ఏముంది, రెండిటికి నలభై రూపాయలు అయినాయి.
ఫార్టీ.
ఫార్టీ రూపీస్, ఇరవై ఇరవై.
ఇరవై దాకిలో ఇరవై దాకిలో ఇరవై దాకిలో ఇరవై దాకిలో ఇరవై దాకిలో ఇరవై దాకిలో.
ఫ్రెష్
లే.
హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఆలు ఇరవై రూపాయలు.
చూపిస్
సేపు ఆగు.
ఇవేంది ఇట్లున్నాయి?
అదే అట్లా వెళ్ళిపోతుంది. ఒక హాఫ్ కేజీ ఇవ్వరా? బాలే నల్ల చిట్టి ఉంది. ఆలుగడ్డ ఇరవై రూపాయలు హాఫ్ కేజీ. ఒక హాఫ్ కేజీ ఇవ్వండి. ఏది కారం ఉంటుంది ఎక్కువ? ఇది ఇవ్వండి. హాఫ్ కేజీ ముప్పై రూపాయలు మిర్చి. ఒక హాఫ్ కేజీ తీసుకుంటారు, ఎందుకంటే మనకి పచ్చిమిర్చి ఎక్కువ పడతాయి, ఎక్కువ మిర్చి ఎక్కువ తింటాం మనం కారం.
ఆ.
హాఫ్ కేజీ ఎట్లా వంకాయ చిన్న?
బా.
ఆ? పావు కేజీ ఇస్తారా? టెన్.
చేంజ్.
చిన్న చిన్న ఎర్ర బొక్కలు లేకుండా చూసాను.
చిన్న. ఏ
అన్నీ ఏరినాక చెప్తా. బొక్కలు ఉంటాయి చూడు వీటికి.
బొక్కలా?
ఉమ్. కుచ్చులు కుచ్చు ఆపేసి ఎంత కాకపోతే కాసేపు అయినా మళ్ళీ తీసుకుందాం.
ట్విన్సా?
ఆ, ఇగో పావు కిలో చిట్టి చిట్టి వంకాయలు. ఈ చిన్న వంకాయలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. క్యాబేజీ ఎట్లా? పావు కిలో అయింది ఇగో. అదైతే సరే అంట కదా, అది ఇవ్వచ్చు కదా.
ఫిఫ్టీన్ రూపీస్ అమ్మా.
ఆహా.
ఫైవ్ రూపీస్.
పది రూపాయలు పావు కిలో. వంకాయ పది, క్యాబేజీ పది. హాఫ్ కేజీ ఇవ్వండి. ట్వంటీ హాఫ్ కేజీ థర్టీ. దొండకాయ ఎట్లా?
అర్ధ కిలో నలభై, ఫార్టీ హాఫ్
పావు కేజీ ఇస్తారా?
Twenty rupees.
పావు కేజీ ట్వంటీయా? టెన్ అట్లా ఇవ్వండి. ఎట్లా టమాటా?
ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు అది. ఇది ఇరవై రూపాయలు.
కిలో ఇరవయా? బుట్టి ఇవ్వరా?
ఇస్తున్నాను. టమాటా పది కిలో, టమాటా పదిహేను రూపాయలు కిలో, ఇరవై రూపాయలు కిలో.
ఇవి కిలో ఇరవై రూపాయలు, అవి పదిహేను రూపాయలు. అవి వద్దు మనకి. ఖర్చు అవి పండ్లు.
టమాటా టమాటా కిలో ఇరవై. ఓకే చాలు మనకి, ఎందుకంటే అన్నిట్లో కొంచెం వాడాల్సి వస్తుంటుంది. ఒక కిలో ఇవ్వండి.
టమాటా కిలో ట్వంటీ రూపీస్ అమ్మా, ఇరవై రూపాయలు కిలో అది. టమాటా కిలో ఇరవై, కిలో పదిహేను.
ఇరవై రూపాయలు టమాటా. ఫార్టీ రూపీస్ మిగిలినాయి టూ హండ్రెడ్లో.
వన్ సిక్స్టీ
సిక్స్టీ ఖర్చు అయిపోయినాయి, ఫార్టీ మిగిలినాయి. ఈ ఫార్టీలో ఇంకేం కూరగాయలు వస్తాయో చూద్దాం. ఎంత? చిన్న కట్టలు లేవా? చేయనా వద్దా? ఇక్కడ మామూలుగా చూపించేసి.
చూపించు.
డాడీ మెంతికూర టమాటా వండమన్నాడు లే ఈరోజు పొద్దున, అందుకనే మెంతికూర. పోయా అన్న.
పావు ఇరవై అమ్మా. అసలు ఈ కూర
చామంతి పూలు దేవుడికి లేవురా, తీసుకుందాం.
ముప్పై పావులో ముప్పై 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 పావులో ముప్పై చామంతి ముప్పై రావు మేడం ముప్పై పావు
ఇరవై లెక్క కూడా రావా? అసలు ఒక్క పువ్వు కూడా అటు ఇటు ఉండదా? మరీ ఘోరం.
ముప్పై రూపాయలు ముప్పై ముప్పై ఇలా ఇంకా ఇరవై రూపాయలు పెరిగింది.
ఇటు
అయినా అదే ముప్పై రూపాయలు అమ్ముడచ్చు.
లాస్ట్ ఇరవై ఉన్నాయి.
మళ్ళీ ఎట్లా?
You have change.
లేవు.
మరి ముప్పై పావులో ముప్పై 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 రూపాయలు బంగారం ముప్పై
టెన్ రూపీస్ మిగిలినాయి.
ఎక్కడ మిగిలినాయి?
రూపాయలు ఇక్కడ
కరెక్ట్ టూ హండ్రెడ్కి నేనే ఇంకా ఒక ఎక్స్ట్రా ఒక టెన్ రూపీస్ పెట్టాల్సి వచ్చింది టూ హండ్రెడ్కి.
ముప్పై రూపాయలు పావు కిలో ముప్పై.
అది కూడా పువ్వుల కోసం, చామంతి పూల కోసం. చామంతి పూలు అయిపోయింది సామాన్ తీసుకో. అమ్మయ్య, ఇప్పుడే వచ్చామండి కూరగాయలు తీసేసుకొని. టూ హండ్రెడ్ రూపీస్కి కరెక్ట్గా అట్లే తీసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా అమౌంట్తో నేను తీసుకున్న కలర్స్ ఏమో నేను ఫోన్పే తీసుకున్నాను. ఓన్లీ టూ హండ్రెడ్కి తీసుకున్నాను. మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది. మళ్ళీ నేను చూపించుకుంటూ కూడా మీకు అమౌంట్ చెప్తాను నేను. ఫస్ట్ అయితే నేను ఈ కలర్స్ తీసుకున్నాను, ఫైవ్ కలర్స్. న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి కానీ ఈ కలర్స్ నాకు అక్కడ చూస్తే మంచిగా అనిపించాయి. చామంతి ఇవన్నీ ఫస్ట్ నేను బయట పెడతాను, తర్వాత మీకు ఎంతెంత అనేది కరెక్ట్ టూ హండ్రెడ్ ఉన్నాయో లేవో చూడండి. నేను కొన్నాయో లేవో ఇవేనా కాదో చూడండి అంతే. అసలు ఏమీ రాలేదు. టూ హండ్రెడ్ అంటే ఇదివరకు వన్ వీక్ దాకా వచ్చాయి కర్రీ కూరగాయలు, ఇప్పుడు ఏమీ లేవు. నేను అన్నీ కొసరి కొసరి బడ్జెట్ అన్నట్టు చూసి తీసుకున్నాను. ఇగోండి చూసారు కదా, ఏమి లేవు. క్యాబేజీ టెన్ రూపీస్, వంకాయ టెన్ రూపీస్, పావు కేజీ పావు కేజీ, పచ్చిమిర్చి హాఫ్ కేజీ థర్టీ రూపీస్, చిక్కుడుకాయ హాఫ్ కేజీ థర్టీ రూపీస్, మెంతికూర ట్వంటీ, గోంగూర ట్వంటీ, పాలకూర ట్వంటీ, చామంతి పూలు పావు కేజీ థర్టీ, టమాటా కేజీ ట్వంటీ, ఆలుగడ్డ హాఫ్ కేజీ ట్వంటీ. మొత్తం టూ హండ్రెడ్ అయింది.
ఏమీ రాలేదు, ఇవే వచ్చాయి. నేను చెప్పాను కదా, నేను కలర్స్ ఇవి ఎక్స్ట్రా తీసుకున్నా. టూ హండ్రెడ్ రూపీస్కి అంతకుముందు అయితే ఒక కోవిడ్కి ముందు అయితే టూ హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ ఎక్కువ వచ్చాయి. పావు కేజీ పావు కేజీ అంటే కూరలు చాలా వచ్చాయి. మినిమం వన్ వీక్కి నాకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయితే కానీ కూరగాయలు సరిపోతున్నాయండి. ఎందుకంటే పిల్లలు లంచ్ బాక్సులు కడితే కొంచెం ఎక్కువ మందంగా కలుపుతాను నేను వాళ్ళకి బాక్స్ కలిపేటప్పుడు. అన్నము కర్రీ వేరు వేరు పెట్టను, అలా పెట్టడం వల్ల చాలా పడతాయి. అట్లా అసలుకి ఎక్కువ తీసుకుంటా. మామూలుగా టూ హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తున్నాయని చూపించడానికే తీసుకున్నాను నేను, అంత ఘోరం. ఇవే వచ్చాయి టూ హండ్రెడ్ రూపీస్కి. పూలు మాత్రం కంపల్సరీగా అసలు నేను ఇక్కడ తీసుకోనండి పూలు మాత్రం. రెగ్యులర్గా పూల market ఉంటుంది ఒకటి ఇక్కడ, హోల్సేల్ షాపు. మీరు నమ్ముతారో నమ్మరో, పావు కేజీకి వాళ్ళు ఇన్ని పెడతారండి. మామూలుగా మనకి జోగడం మాత్రం పావు కేజీ అని చూపిస్తారు, కానీ క్వాంటిటీ ఇట్లా పెట్టేసి ఇట్లా ఇచ్చేస్తారు అంతే. ఇన్ని పూలు వస్తాయి, కనీసం మినిమం టెన్ డేస్ అయినా ఉంటాయండి చామంతి, అంత బాగుంటాయి. ఇది కొంచెం అంత ఇదిగా ఉంది, పర్వాలేదు. అది కొంచెం లాంగ్ నడవడము, సరేలే అని చెప్పి నేను ఇచ్చేయలేదు. కాకపోతే ఇవి పర్వాలేదు, మంచిగానే ఉన్నాయి. కనీసం ఒక టూ త్రీ డేస్ వస్తాయి. పూలు పెడితేనే కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది దేవుడికని. ఇది ఈరోజు నేను చేసిన market, Monday market two hundred రూపీస్ది only. ఇవి కలర్స్ నేను ఎక్స్ట్రా తీసుకున్నాను చెప్పాను కదా, అది. ఇది ఈరోజు నా వ్లాగ్, మార్కెట్ వ్లాగ్. ఇది ఈరోజు నేను చేసిన మార్కెట్ వ్లాగ్. అన్నీ కలిపి టోటల్ ఇవన్నీ కలిపి total two hundred rupees only. కొన్నే వచ్చాయి, వీటిలో ఏమీ రాలేదు.